నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur నగర మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు అధ్యక్షతన శుక్రవారం జీఎంసీ సాధారణ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా Tdp, Ycp కార్పొరేటర్ల మధ్య మాటల తూటాలు పేలాయి. ఎమ్మెల్సీలు చంద్రగిరి యేసురత్నం, లక్ష్మణరావు, ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి, బూర్ల రామాంజనేయులు నగరంలో తాగునీటి సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని గలమెత్తారు. అదేవిధంగా అధికారుల్ని బదిలీ చేయకపోవడంతో అవినీతి అధికంగా పెరిగిపోయిందని, జీఎంసీలో కొన్ని విభాగాలని ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉందని గుర్తు చేశారు. నగరంలో అనధికార హోర్డింగ్లను తొలగించాలని చెప్పారు.
ఎందుకోసం పెట్టారు? ఎవరి కోసం పెట్టారు? ప్రజల సమస్య తెలుసుకోవడానికి ప్రజాప్రతినిధిగా
ఆయన చెప్తాడా? నెక్స్ట్ మీటింగ్ ఆయన పిలుస్తాడా? మీరు పిలుస్తారా?
ఈ కార్పొరేషన్ లో 1 ఇయర్ బ్యాక్ కౌన్సిల్
తీర్మానం చేసి ఇచ్చేసాం.
గవర్నమెంట్ పంపించడం జరిగింది.
రెండు సార్లు రిజెక్ట్ అయితే మళ్ళీ పంపించాలి.
ఆయన మాట్లాడుతున్నారు.
రైల్వేస్ బాధ్యత అన్నట్టు చెప్తున్నారు, కానీ ల్యాండ్ ఇవ్వకుండా వాళ్ళు ఏం కట్టలేరు కదా. ల్యాండ్ ఇచ్చేది ఎవరు? ఈ నగర ప్రజలు, కార్పొరేషను.
ఓపెన్ ల్యాండ్కి ట్యాక్స్ ఏమని చెప్పి రామాంజనేయులు గారు చెప్పారు మేయర్ గారి ద్వారా. నేను అడిగేది ఏంటంటే, మీరు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ సిస్టమ్ అనేది గవర్నమెంట్ నుంచి ఉంది. కన్స్ట్రక్షన్ జరగక ముందు 3 years before మీరు కలెక్ట్ చేస్తున్నారు. సో ఆ మీన్ వైల్ 10 years vacant ఉన్న ట్యాక్స్ ల్యాండ్కి ఎక్కడ ట్యాక్స్ ఉండదు. బిఫోర్ కన్స్ట్రక్షన్ 3 years ముందే మీరు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ రైజ్ చేస్తున్నారు.
ఇది క్యాపిటల్ సిటీకి అత్యంత దగ్గరున్న సిటీ కాబట్టి రాష్ట్రంలో ప్రజలందరి కన్ను ఇక్కడ ఉంటుంది కాబట్టి ఏది చేసినా కానీ నిర్దిష్టంగా కనీసం ఒక 60-70 సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని డిజైన్ చేయాలి. దీంట్లో ప్రతి ఒక్కరిని కూడా పార్టిసిపేట్స్, ఎందుకంటే ఇది మొన్న గౌరవ సెంట్రల్ మినిస్టర్ గారు చాలా బ్రహ్మాండంగా అప్పుడప్పుడు ఆన్ టేబుల్ రెస్పాండ్ అయ్యారు. ఒక 90 కోట్లని 140 కోట్లు ఆన్ టేబుల్లో ఆ రోజు కలెక్టర్ గారి మీటింగ్లో రెస్పాండ్ అయ్యారు. నేను అనేది ఏంటంటే, వాళ్ళు చేశారా వీళ్ళు చేశారనే దానికంటే కూడా in the interest of the Guntur town and public ఏది చేసేసినా కానీ లాంగ్ రన్లో, ఎందుకంటే ఆ రోజు 2 లైన్ వేయాలనుకున్నాం. మనం డిస్కషన్లో 4 లైన్ స్పాట్లో 40 ఇంజనీర్ చెప్పారు, 40 కోట్లు అదనంగా అవుతుందంటే ఓకే అన్నారు. అలానే ఇప్పుడు యూబీ కానీ, ఆర్ఓబి కానీ, ఆర్యూబీ కానీ ఏదైనా సరే టైం తీసుకోరు. దయచేసి ఇది దృష్టిలో పెట్టుకొని ఏం చేసేసినా కానీ కౌన్సిల్ అందరిని పిలిచేసేసి, ఎందుకంటే ఇందులో బాగా 50 సంవత్సరాల నుంచి నలిగి నలిగి ఉన్నారు, వాళ్ళ కష్టాలు కూడా తెలుసుకుంటే బాగుంటుంది. అందరూ.
ఈ ఆర్ఓబికి సంబంధించి కొంత సంక్షిప్త సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను చెప్తాను క్రోనలాజికల్గా. ఇది ఆర్ఓబి అనేది it's a desire of people of Guntur. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఎగ్జిస్టింగ్ ఆర్ఓబి బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది ఇందాక ఎమ్మెల్సీ గారు చెప్పినప్పుడు 60 ఇయర్స్ బ్యాక్ వచ్చినటువంటిది. అది దాన్ని మార్చుకోవాల్సిన ఆవశ్యకత ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా ఉంది. అది గుర్తెరిగి ప్రభుత్వం, ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రస్తుతం మన Guntur ఎంపీ గారు ఎవరైతే సెంట్రల్ మినిస్టర్గా ఉన్నారో వారు దీన్ని మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టి వారికి ఉన్నటువంటి పలుకుబడితోటి ఈ శాంక్షన్ చేయించడం జరిగింది. శాంక్షన్ చేయించిన తర్వాత దీని మీద ఇదేంటంటే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ రోల్ అనేది కన్స్ట్రక్షన్ పార్ట్, డిపిఆర్ ప్రిపరేషన్ దగ్గర నుంచి, తర్వాత డిపిఆర్ ప్రిపరేషన్లో కూడా ఆర్అండ్బి డిపార్ట్మెంటు ఎలోన్గా ఎలాంటి డెసిషన్ తీసుకోలేదు. ఎందుకంటే ఇది రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఫండింగ్ కాబట్టి రైల్వేస్ యొక్క నామ్స్ ప్రకారం, రైల్వేస్ యొక్క రెగ్యులేషన్స్ ప్రకారం మాత్రమే అక్కడ బ్రిడ్జ్ నిర్మాణం జరగాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి నామ్స్ని దృష్టిలో పెట్టుకొని ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వారు ఒక కన్సల్టెన్సీ ద్వారా డిపిఆర్ తయారు చేయించడం జరిగింది.
నేను ప్రధానంగా అడగదలుచుకుంది ఏంటంటే, ఈ ఆర్ఓబి శంకర్ విలాస్ ఆర్ఓబి నిర్మాణం నష్టం అంటే నష్టపరిహారం అంటే అక్కడ చాలామంది షాపులు అన్నీ కోల్పోబోతున్నారు. సో ఇక్కడ నా ప్రశ్నలు మూడు ఉన్నాయి సార్. ఒకటి, శంకర్ విలాస్ ఆర్ఓబి నిర్మాణానికి సంబంధించి డిపిఆర్ తయారైందా? డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అది వచ్చిందా? రెండు, నష్టపోతున్న వాళ్ళు కొన్ని ప్రతిపాదనలు పెట్టారు. ఉదాహరణకి ఆర్ఓబితో పాటు ఆర్యుబి ఒకటి అక్కడ నిర్మాణం చేయాలని చెప్పేసి పెట్టారు. అదేమైనా మన ఆలోచనలో ఉందా? మొదటిది డిపిఆర్, రెండోది ఆర్ఓబి ఎళ్ళద్దు పైన ఆర్ఓబి కింద ఒక ఆర్యుబి నిర్మాణం చేయాలనే ఒక ప్రతిపాదన పెట్టారు. మూడోది, ఈ నష్టపోబోతున్న షాపుల యజమానులతో మీటింగ్ అది పెట్టి వాళ్ళ యొక్క ఆలోచనలు పరిగణనలోకి తీసుకున్నారా? ఎందుకంటే వాళ్ళు సంవత్సరాల తరబడి ఆర్ఓబి రావడం సంతోషకరం, దాన్ని ఏం కాదంటలే మనం. కానీ ఎప్పుడు కూడా నష్టపోతున్నటువంటి వాళ్ళకి మనం బెనిఫిట్ ఇవ్వాలి. షాపులు పోతాయి. అక్కడ శంకర్ విలాస్ సెంటర్ అంటే ఈ ఊళ్ళో ఫేమస్ శంకర్ విలాస్ సెంటరే మన అందరికీ తెలుసు.
వాళ్ళ సంవత్సరాల తరబడి వ్యాపారాలు చేస్తున్నారు. ఇప్పుడు ఆ షాపులన్నీ పోతాయి. వాళ్ళకి ఏ విధమైనటువంటి బెనిఫిట్ మనం చేయబోతున్నాం, ఈ ఆలోచన ఉంది. ఎందుకంటే ఆలోచన సరిగ్గా లేకపోతే ఇప్పుడు నరకం అనుభవిస్తున్నారు. మూడొంతల దగ్గర ఇప్పుడు ఏదో వర్క్ జరుగుతుంది. అసలు శంకర విలాస్ బ్రిడ్జి మీద నుంచి రావాలంటే భయం వేస్తుంది. గంటన్నర సేపు ట్రాఫిక్ ఆగిపోతుంది. అక్కడ ఎటువంటిది లేకుండా ఇక్కడ ఆపేశారు. కనీసం ఆ శంకర విలాస్ నుంచి అరండల్పేట 4వ లైనులోకి వెళ్ళేటటువంటి అడ్డంకులు కూడా తీసేయలేదు. కమిషనర్ గారు, నా పాయింట్ అర్థమైందా?
దాంట్లో మీరు టౌన్ ప్లానింగ్ వాళ్ళతో, ఆర్ఎన్బి వాళ్ళతో ఒక మీటింగ్ కండక్ట్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే కనీసం ఆ డిపిఆర్ ఫైనలైజ్ చేసే ముందు తప్పకుండా కౌన్సిల్ దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత అధికారులకైతే మాత్రం తప్పకుండా ఉంది. ఎందుకంటే శంకర్లాల్ సెంటర్లో దగ్గర దగ్గరగా ఒక 5-6 కార్పొరేటర్లు వచ్చేటువంటి పరిధి, హౌస్ హోల్డర్స్ కానీ షాప్ హోల్డర్స్ కానీ, అదేవిధంగా కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఆర్సీఎం ఇవన్నీ ప్రాపర్టీస్, ఏఎల్సీ ప్రాపర్టీస్ అన్నీ ఉన్నాయి. భవిష్యత్తులో అన్ని రాజకీయ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పవలసిన అవసరం ఉంటుంది. షాప్ ఓనర్స్ కానీ రెసిడెన్స్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ డిపిఆర్ ఫైనలైజ్ చేసే ముందు ఏదైతే లక్ష్మణరావు గారు చెప్పారో ఆ చెప్పినట్టుగా ఆ షాపులతో, అదేవిధంగా ఆ మత సంస్థలతో, అదేవిధంగా ఏదైతే ఇళ్ళు ఉన్నారో ఆ ఇళ్లతో, ప్లస్ స్థానిక ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్లు అందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి అప్పుడు డిపిఆర్ ఫైనలైజ్ చేయమని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఈ మధ్యకాలం 2 సార్లు చూశా, కనీసం ఒక్క ప్రజాప్రతినిధి కూడా సమావేశంలో కనపడాలి. అది ఏ పార్టీ అయినా సరే, కనీసం ఎమ్మెల్యే గారు కూడా లేరు, కనీసం ప్రశ్న అడుగుతున్నటువంటి ఎమ్మెల్సీ గారు కూడా లేరు. ఎందుకంటే సీనియర్ ఆయన లక్ష్మణరావు గారు, ఆయన 10 సంవత్సరాల నుంచి ఉన్నారు, ఆయన కూడా లేరు. శాసనసభ్యులు, ఇద్దరు శాసనసభ్యులు ఎవరు కూడా లేరు. ప్లస్ స్థానిక కార్పొరేటర్లు కూడా ఎవరు కూడా దాంట్లో లేరు. లేకుండా కూడా మీరు అధికారులు అందరూ కూర్చుంటున్నారు, ఏం చేస్తున్నారు కనీసం సభ దృష్టికి తీసుకొచ్చేటువంటి పరిస్థితి అయితే లేదు.
రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ విడుదల చేయాలని అఖిల భారత విద్యార్థి సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాజర్జీ డిమాండ్ చేశారు. ఇదే అంశంపై శుక్రవారం కొత్తపేటలోని భగత్ సింగ్ బొమ్మ సెంటర్లో విద్యార్థులు ఉరితాళ్లతో నిరసన ప్రదర్శన చేపట్టారు. ఇందులో భాగంగా నాజర్జీ మాట్లాడారు. మంత్రి నారా లోకేష్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని, జనవరి 10 లోపు సమస్యల్ని పరిష్కరించని పక్షంలో రాష్ట్ర సచివాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు నవ్యశ్రీ, జిల్లా కార్యదర్శి శశి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేయాలి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే. We want, we want, we want. విడుదల చేయాలి పెండింగ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే. Down down AP government, down down AP government, down down AP government. చేయాలి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే. We want.
PG విద్యార్థులకు శాపంగా మారిన జీవో నంబర్ 77ను రద్దు చేయాలి.
రద్దు చేయాలి,
జీవో నంబర్ 77ను
రద్దు చేయాలి. వర్ధిల్లాలి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్. విడుదల చేయాలి పెండింగ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే. ముఖ్యమంత్రి నారా లోకేష్ డౌన్ డౌన్. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రాజీనామా చేయాలి. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెంటనే. 80 కోట్ల రూపాయల రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేస్తానని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీటెక్ డిగ్రీ విద్యార్థులకు హామీ ఇచ్చి ఎలక్షన్స్ ముందు యువగళం పాదయాత్ర నారా లోకేష్ హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజులు పండుగ చేసుకున్నారు తప్ప ఈ రాష్ట్రంలో రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు ఏ రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు ఏ విద్యార్థికి. ఈరోజు ఏఐఎస్ఎఫ్గా మేము సూటిగా అడుగుతూ ఉన్నాం, నారా లోకేష్ గారు మీ సొంత నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలవక ముందు మీరు యువగళం పాదయాత్రలో హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే నేను 3,580 కోట్ల రూపాయలు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేస్తానని చెప్పని అధికారంలోకి వచ్చారు. కానీ కనీసం ఒక్క సమీక్ష కార్యక్రమం నిర్వహించలేదు. కేవలం ట్విట్టర్లో ట్విట్టర్లు చేస్తూ ఉన్నారు. విద్యార్థులారా, మీరు త్వరలో మంచి వార్తలు వినబోతా ఉన్నారు, మీకు డబ్బులు పడతా ఉన్నాయని చెప్పని ఈరోజు మీరు చెప్తా ఉన్నారు. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 12 లక్షల మంది విద్యార్థులకి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ లేక వారి చేతి సర్టిఫికేట్లు. అయ్యా మహాప్రభు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, సర్టిఫికేట్ లేని విద్యార్థులకి ఈరోజు మీరు ఉద్యోగం అట్టిస్తారని చెప్పని ఏఐఎస్ఎఫ్ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మీరు చెప్పారు గతంలో అనేక మంది విద్యార్థులకి ఈ జగన్ ప్రభుత్వం మోసం చేస్తూ ఉంది, రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇవ్వట్లేదు. ఆ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల చేతికి సర్టిఫికేట్ అందట్లేదు. సర్టిఫికేట్ లేకపోవడం వల్ల అనేక మంది విద్యార్థులు వారి తల్లిదండ్రులకి ఈరోజు భారం అయిపోయి ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఉద్యోగాలు లేవని చెప్పని సాక్షాత్తు మీ నోటితో చెప్పారు. కానీ ఇప్పుడు కనీసం దాని మీద ఒక్క రూపాయి కూడా స్పందించకుండా మీరు ఖచ్చితంగా ఈరోజు విద్యార్థులు మోసం చేస్తూ ఉన్నారు. ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు తక్షణమే 3,580 కోట్ల రూపాయలు విడుదల చేయకపోతే మాత్రం జనవరి 10వ తారీఖు డెడ్ లైన్, జనవరి 10 తర్వాత చలో సచివాలయానికి పిలిపిస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా శుక్రవారం మల్లికార్జునపేటలోని సెయింట్ ఆన్స్ మనోవికాస కేంద్రంలో విద్యార్థులకి పుస్తకాలు, పండ్లు పంపిణీ కార్యక్రమం జరిగింది.
Ycp Guntur మాజీ యూత్ ప్రెసిడెంట్ ఎలికా శ్రీకాంత్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. నగర deputy mayor Diamond Babu, YCP తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి నూరి ఫాతిమా అతిథులుగా హాజరై విద్యార్థులకి పుస్తకాలు, పండ్లు పంపిణీ చేసిన అనంతరం మాట్లాడారు. తమ పార్టీ అధినేత జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు చేపట్టడం శుభపరిణామమని కొనియాడారు. Guntur నగరంలో రేపు అనేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. పార్టీ నాయకులు దేవళ్ల వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
హలో, ఓకేనా? జాగ్రత్త. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మనందరి ప్రీతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకల్ని పురస్కరించుకొని ఒకరోజు ముందుగానే ఈ కార్యక్రమం చేపట్టడం, ఈ కార్యక్రమాన్ని ఎలుకా శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకలను జరపాలన్న ఆలోచనతోటి ఒక మంచి సేవా కార్యక్రమం, సెంట్ ఆన్స్ మనోవికాస కేంద్రం. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఏదో ఒక వైకల్యంతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, వీళ్ళకి సేవ చేసుకుంటే మానవ సేవే మాధవ సేవ. అందులో కూడా మానవుల్లో కూడా ఇటువంటి పిల్లలకి సేవ చేసుకుంటే ఇంకా భగవంతుడు మంచి చేస్తాడన్నటువంటి మంచి ఆలోచనలతోటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీ నాయకుల యొక్క పిలుపు మేరకు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న దాంట్లో భాగంగా ఈరోజు సెంట్ ఆన్స్ మనోవికాస్ కేంద్రానికి రావటం, పిల్లలకు సంబంధించి సుమారుగా ఇక్కడ 250 మంది 300 మంది పిల్లలు, ఆ పిల్లలందరికీ కూడా బుక్స్, పళ్ళు అవన్నీ కూడా పంచేటువంటి కార్యక్రమం చేసినటువంటి శ్రీకాంత్ యాదవ్ గారికి, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా గారికి, ఈ కార్యక్రమంలో మేము పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి సెంట్ ఆన్స్ మనోవికాస్ కేంద్రం సిస్టర్స్కి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
రోజు మరి రేపు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పలు సేవా కార్యక్రమంలో ఎలికా శ్రీకాంత్ అన్న ఆధ్వర్యంలో ఇక్కడ వికలాంగుల పిల్లలకి ఫ్రూట్స్ అలాగే పుస్తకాలు పంపిణీ చేసి, ఎందుకంటే Yscrcp అంటేనే ఎక్కువగా ఏంటంటే సేవా కార్యక్రమాలు, ఎందుకంటే ప్రతి ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ క్యాంప్స్ రాష్ట్రం మొత్తం జరుగుతూనే ఉన్నాయి. అలాగే ఈసారి కూడా సేవా కార్యక్రమం దాంట్లో ఈరోజు ఇక్కడ చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ పిల్లలు అనేవాళ్ళు ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉన్నారు కాబట్టి వీళ్ళకి మనం ఎంతవరకు కుదిరితే అంతవరకు సహాయం చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే రేపు 21వ తారీఖున కూడా మన Guntur తూర్పు నియోజకవర్గంలో కూడా పలు సేవా కార్యక్రమాలు, అన్నదానాలు, లేకపోతే జీజీహెచ్లో ఫ్రూట్స్ పంపిణీ కానీ, లేకపోతే కొంతమంది కార్యకర్తలకి అండగా ఉండే విధంగా కానీ, లేకపోతే ఇంకా మన జిల్లా పార్టీ కార్యాలయంలో బ్లడ్ క్యాంప్, ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలు నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రేపు చేస్తున్నాము. ఖచ్చితంగా ఏంటంటే ఏదో పార్టీ లేదు లేకపోతే ఎవరు లేరు అనుకున్న సమయం దగ్గర నుంచి Yscrcp పార్టీ ఎప్పుడు ప్రజల్లోనే ఉంటుంది, ఎప్పుడు అండగా ఉంటుంది, కార్యకర్తలకు కానీ అలాగే ప్రజలకు కూడా ఎప్పుడు అండగా ఉంటుంది అని చెప్పడానికి ఒక నిదర్శనం.
కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగబద్ధంగా పాలన చేసి ఉంటే అన్ని వర్గాలకు సమన్యాయం జరిగేదని బీజేపీ ఎస్సీ మోర్చా Guntur జిల్లా అధ్యక్షులు దారా అంబేద్కర్ అన్నారు. అరండల్పేటలోని ఎస్సీ మోర్చా కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అంబేద్కర్ మాట్లాడారు. అమిత్ షాపై కాంగ్రెస్ పార్టీ నిరాధారమైన వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని చెప్పారు. అంబేద్కర్ ని ఓడించి ఆత్మక్షోభకి గురి చేసింది కాంగ్రెస్ పార్టీ అని, అటువంటి పార్టీకి రాజ్యాంగ నిర్మాత గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పారు. దేశంలో ప్రధాని నరేంద్ర మోదీ పాలన ద్వారా దళితులు సమానత్వాన్ని చూస్తున్నారని, దళితుల్ని వ్యాపారవేత్తలను చేసిన ఘనత మోడీకి దక్కుతుందని చెప్పారు.
ఏదైతే మరి అమిత్ షా గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటల్ని కాంగ్రెస్ పార్టీ వారు అనుచితంగా ప్రవర్తించటం, వారు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయటం, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. ఏంటి అని అంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించింది కాంగ్రెస్ పార్టీ. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్నికల్లో నుంచుంటే ఆయనకు ప్రత్యర్థిగా నుంచోపెట్టి అంబేద్కర్ గారిని ఓడించి ఆయనను ఆత్మక్షోభకు గురి చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కనుక నిజంగా రాజ్యాంగబద్ధంగా పాలన కొనసాగించి ఉంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో దళితుల వెనకబాటు అనేటువంటిది ఉండేది కాదు. నిజంగా రాజ్యాంగబద్ధంగా కాంగ్రెస్ పార్టీ కనుక పాలన కొనసాగించి ఉంటే సమన్వయం, సమన్యాయం, అదేవిధంగా సమానత్వం జరిగేటువంటి పరిస్థితి ఉండేది. ఒకటే గుర్తుపెట్టుకోండి, రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలు, మోడీ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని వారు వక్రీకరించి ప్రజల్లోకి తీసుకువెళ్ళి రాజకీయంగా లబ్ధి చేకూరుదామని చెప్పి వారు ప్రయత్నించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. తక్షణమే ఈ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ అలాగే కాంగ్రెస్ పార్టీ ఎంపీలు అందరూ కూడా పార్లమెంట్లో రాజకీయంగా లబ్ధి కోసం రాజకీయంగా లబ్ధి పొంది ఆ విధంగా ప్రజల్లోకి వెళ్ళి ఒక రకమైనటువంటి అబద్ధాలని ప్రచారం చేయాలన్నటువంటి ఉద్దేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ప్రవర్తించడం, వారు పార్లమెంటు వేదికగా ప్రజల ఆలయం పార్లమెంట్లో వారు ఈ విధంగా ప్రవర్తించడం అనేటువంటిది దేశ ప్రజల్ని నిజంగా రాజ్యాంగం పైన ఉన్నటువంటి గౌరవాన్ని, కాంగ్రెస్ పార్టీ వారికి ఉన్నటువంటి గౌరవాన్ని దేశ ప్రజలు ప్రశ్నించే విధంగా వారి ప్రవర్తన ఈరోజు కొనసాగుతూ ఉంది.
Guntur ఆటోనగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన అన్నపూర్ణ హీరో షోరూం ప్రారంభోత్సవ కార్యక్రమం శుక్రవారం అట్టహాసంగా జరిగింది. మాజీ మంత్రి ఆలపాటి రాజా, జనసేన పార్టీ నాయకులు బోనపైన శ్రీనివాస్ యాదవ్, గాదె వెంకటేశ్వరరావు అతిథులుగా హాజరై షోరూంని ప్రారంభించి మాట్లాడారు. ఆటోమొబైల్ ఇండస్ట్రీ Guntur నగరంలో మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. హీరో బ్రాండ్ ప్రస్తుతం ఫ్యామిలీ వాహనాలుగా మారాయని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యాపారవేత్తలు ధైర్యంగా ముందుకు వస్తున్నారని చెప్పారు. షోరూం నిర్వాహకులు సోమేశ్వరరావు మాట్లాడుతూ 15 ఏళ్ల నుంచి 20 ఏళ్ల అనుభవం కలిగిన మెకానిక్లను అందుబాటులో ఉంచుకొని నాణ్యమైన సేవలను అందించడానికి సిద్ధంగా ఉన్నామని, ప్రజలు తమ సేవలని సద్వినియోగపరచుకోవాలని కోరారు.
Guntur నగరం
2.0. 2.0 Hero 2.0 part of state
మొట్టమొదటి నుంచి కూడా
hitech facility of service center Hero 2.0.
automobile ఇండస్ట్రీలో ప్రథమ స్థానంలో ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ నేపథ్యంలో ఇక్కడ అన్ని షోరూమ్స్ ఆటోమొబైల్స్ సంబంధించి అన్ని కంపెనీ షోరూమ్స్ Guntur నగరంలో ఉండటం అనేది ఒక విశేషం. ఎందుకంటే ఈరోజు గతంలో సైకిల్ లేని ఇల్లు ఏ రకంగా ఉండేదో ఇప్పుడు టూ వీలర్ లేని ఇల్లు ఉండదు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఆ రకంగా నిత్యావసర అంశాల్లో ఈ రోజున టూ వీలర్ కూడా ఒకటే మన జీవితంలో భాగస్వామ్యం అవటం అనేది గమనార్హం. ఆ రకమైనటువంటి జీవనానికి స్పీడ్ యుగంలో ఇవన్నీ టెలిఫోన్ ఏ రకంగా అవసరమో టూ వీలర్ కూడా అదే రకమైనటువంటి అవసరం. టైం సేవింగ్ చేసుకోవటానికి మనకున్న 24 గంటల్లోనే మన జీవనం కొనసాగించాలి అంటే ఈ రోజున టూ వీలర్ అనేది అవసరమైంది. ఈ నేపథ్యంలో హీరో షోరూమ్ని ఇక్కడ ఓపెన్ చేసుకోవడం అనేది ఇది రెండో షోరూమ్ హీరో కంపెనీ వారిది. మోపెడ్స్, అదేవిధంగా ఎలక్ట్రికల్ మోపెడ్స్, టూ వీలర్స్, దాంట్లో కూడా అత్యాధునికమైనటువంటి స్పెసిఫికేషన్స్తో 200cc, 400cc వెహికల్స్ని ఇంట్రడ్యూస్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది.
ఈ రోజున మా మిత్రులు సోమేశ్వరరావు గారు Guntur లో అన్నపూర్ణ హీరో పేరుతో బైక్ షోరూమ్ని ప్రారంభించడం, దానికి మమ్మల్ని ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది.
హీరో మోటార్ సైకిల్ అనేది ఈ రోజున ఫ్యామిలీ వెహికల్గా పిలువబడతాం. ప్రతి ఒక్కరూ కూడా మధ్యతరగతి కుటుంబీకులు, ప్రతి ఒక్కరూ పేద మధ్యతరగతి కుటుంబీకులకు అందుబాటులో ఉండే రేట్లో ఉన్నటువంటి బైక్ ఏదైనా ఉందంటే హీరో బైక్. అటువంటి బైక్ షోరూమ్ని Guntur లో ప్రారంభించడం, అందరికీ అందుబాటులో ఉండేటువంటి సర్వీస్ ఇవ్వటం, త్వరితంగా సర్వీస్ ఇచ్చే దాంట్లో అన్నపూర్ణ హీరో అనేది సోమేశ్వరరావు గారి యొక్క బ్రాండు. వారు ఆ బ్రాండ్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఈ Guntur పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పర్ఫెక్ట్ సర్వీస్ ఇవ్వాలని చెప్పి ఇస్తారని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క సంస్థ ప్రారంభించినప్పటి నుండి ఈ యొక్క సంస్థ దినదినాభివృద్ధి చెంది భవిష్యత్తులో ఇంకా Guntur లోనే ఇంకా 2-3 షోరూమ్లు కూడా ప్రారంభించాలని చెప్పి కోరుకుంటూ వారికి మరొకసారి మన Guntur ప్రజల తరపున అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ టూ వీలర్ షోరూమ్ ఇక్కడ పెట్టడానికి ప్రధాన కారణం ఇక్కడ మార్కెట్ ఎక్కువ, దాంతో మనం అత్యంత నాణ్యమైనటువంటి సర్వీసు ఇండియాలో ప్రప్రథమంగా ఇక్కడ మొదలుపెట్టడం జరిగింది. 15 నుంచి 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న మెకానిక్స్ని తీసుకోవడం జరిగింది. సర్వీసు the best అనిపించుకునే విధంగా ముందుకెళ్తాం. అదేవిధంగా కంపెనీ వారు ఉత్పత్తి చేసిన నాణ్యమైన ఉత్పత్తులు ఇంత లేటెస్ట్ టెక్నాలజీతో ఇప్పుడు వస్తున్నాయి, ఇంకా హై సీసీ బళ్ళు కూడా వస్తున్నాయి. అవన్నీ కంపెనీ తయారు చేసినటువంటి ప్రతి ఐటము ఇక్కడ అందుబాటులో ఉంచుతాం. రీజనబుల్ ప్రైస్తో మంచి క్వాలిటీ సర్వీస్తో మీ అందరికీ అందిస్తాం. కస్టమర్ దేవుళ్ళందరినీ మేము సాటిస్ఫై చేయడానికి ముందుకు వెళ్తున్నాం.
Guntur కొత్తపేటలోని ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. Hospital managing partner doctor Kadiyala Shilpa Sindhura, doctor Veernala ప్రత్యూష్తో పాటు ఇతర వైద్యులు ఈ వేడుకల్లో పాల్గొని క్రిస్మస్ కేక్ను కట్ చేశారు. ఇందులో భాగంగా శిల్పా సింధూర మాట్లాడారు. Doctor MV Harika, hospital development coordinator Yohan తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరపున ప్రపంచవ్యాప్తంగా అందరి ప్రజలకు కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ ఈవినింగ్ టైంలో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ మా హాస్పిటల్ నందు జరుగుచున్నవండి. ఇందులో వైద్యులు, వైద్య సిబ్బంది, పేషెంట్స్ మరియు అటెండర్స్ మరి పాస్టర్ గారైన సుధీర్ గారు అందరూ పాల్గొన్నారు. ఈరోజు చాలా సంతోషంగా ఇక్కడ ఈ సెలబ్రేషన్స్ జరుగుచున్నవి. దీని సందర్భంగా అందరికీ కూడా విషెస్ తెలియజేస్తున్నాం. అందరు వైద్య బృందం అందరం కలిసి మీకు అందరికీ విషెస్ తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ హాస్పిటల్లో అన్ని వైద్య సదుపాయాలు అందుబాటులో ఉంటాయి అని చెప్పి అందరికీ ఈ సందర్భంగా తెలియచేస్తున్నాం. ఇక్కడ gynaec, pulmonology, ortho, ENT, general surgery, dialysis, ICU, ventilator care అన్ని రకాల సదుపాయాలు అతి తక్కువ ధరలోనే ప్రజలకు అందజేయబడుతున్నాయి. నాణ్యమైన క్వాలిటీతోటి, మంచి వైద్యంతో, తక్కువ ధరతోటి ఇక్కడ అన్ని రకాల వైద్య బృందం అందరూ ముందు అడుగుతో జనాలకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా చాలా చక్కగా ప్రాబ్లమ్స్ అన్నిని సాల్వ్ చేసి అందరి పేషెంట్స్ని సంతృప్తిగా ఇంటికి పంపిస్తున్నాం.
ఏపీ స్టేట్ ఫైబర్నెట్ లిమిటెడ్ ఆపరేటర్ల సమస్యల్ని తెలుసుకుని పరిష్కరించేందుకు ఎంఎస్ఓ, ఎల్ఎంఓలతో శుక్రవారం సమావేశం జరిగింది. Guntur బ్రాడీపేటలోని కొరిటాల సమావేశ మందిరంలో జరిగిన ఈ సమావేశంలో ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్ జీవీ రెడ్డి పాల్గొని సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఇందులో భాగంగా జీవీ రెడ్డి మీడియాతో మాట్లాడారు. తాను బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆపరేటర్లు అనేక సమస్యలు చెబుతున్నారని, ఈ క్రమంలోనే జిల్లా పర్యటనల ద్వారా సమస్యలు తెలుసుకోవడం జరుగుతుందని చెప్పారు. గతంలో 10 లక్షలు ఉండవలసిన కనెక్షన్లు 5 లక్షలకి పడిపోయాయని తెలిపారు. ఈ నేపథ్యంలో అందరినీ కలుపుకొని ఏపీఎస్ఎఫ్ఎల్ అభివృద్ధికి కృషి చేస్తామని స్పష్టం చేశారు.
ముఖ్యంగా ఏంటంటే కేబుల్ ఆపరేటర్ల సమస్యలు చాలా నా దృష్టికి రావడం జరిగింది. అంటే అక్కడ ఛార్జ్ తీసుకున్న నెక్స్ట్ డే నుంచే సంస్థకు వచ్చి చాలామంది వాళ్ళ సమస్యలు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నా కాల్ చేయడం కావచ్చు, లేకపోతే మెయిల్ ఐడి ఇస్తే మెయిల్స్ కావచ్చు, వాళ్ళందరి సమస్యలు చెప్పడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో అవి అందరూ కేబుల్ ఆపరేటర్స్ విజయవాడకు వచ్చి మేము ఆడ వర్క్ చేసుకునేటప్పుడు వాళ్ళ గంటల తరబడి వాళ్ళ టైంని వేస్ట్ చేసుకొని వృధా కాకుండా, సో జిల్లాల వారికి వచ్చినట్లయితే మొత్తం ఇక్కడ వస్తారు, వాళ్ళ సమస్యలు కూడా ఒక్కొక్కరు చెప్పడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆ నేపథ్యంలో నేను జిల్లా పర్యటనలు పెట్టుకోవడం జరిగింది. సో మొత్తం అంటే జిల్లాలు, కొత్త జిల్లాలు కాకుండా పాత జిల్లాలు, ఉమ్మడి జిల్లాల కాంటెస్ట్లో నేను జిల్లా పర్యటనలు స్టార్ట్ చేశాను. నిన్నటి నుంచి మొదలుపెట్టాను. నిన్న ఒంగోలు జిల్లాకు వచ్చాను. నిన్న ఒంగోలులో జరిగింది మీటింగ్ జరిగింది, బాగానే జరిగింది. అక్కడ కూడా వాళ్ళందరూ కేబుల్ ఆపరేటర్ చాలామంది రావడం జరిగింది, వాళ్ళ సమస్యలు చెప్పడం జరిగింది. ఈరోజు ఇక్కడ Guntur జిల్లాకు వచ్చాను. ఇక్కడ కూడా వాళ్ళ సమస్యలు చెప్పడమే కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళైతే చాలా వరకు సంస్థ పురోగతికి చాలా విలువైన సూచనలు అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది, సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. చాలా వరకు కూడా వాళ్ళు చెప్పిన సమస్యలు కావచ్చు, లేకపోతే వాళ్ళు సూచించినటువంటి సూచనలు కావచ్చు, సలహాలు కావచ్చు, చాలా వరకు చేయడానికి అవకాశం ఉన్నవే తప్పితే ఇందులో పెద్ద కష్టమైన అంశాలు అయితే ఏమీ లేవు. కేవలం ఏంటంటే కొంచెం టైం పెట్టకపోవటం వల్ల మా సిబ్బంది కావచ్చు, మేము కావచ్చు, తద్వారా ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయినవి. డెఫినెట్గా అవన్నీ కూడా వారు చెప్పిన సూచనలు మేము పరిగణనలు తీసుకుంటాము, ఉన్న సమస్యలు కూడా పరిష్కరిస్తాము. ఇదొకటి. రెండోది వచ్చేసరికి ఏంటంటే కనెక్షన్ల సంఖ్య ఇంతకుముందు కూడా చాలాసార్లు మాట్లాడింది, ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాం. 10 లక్షలు ఉన్న కనెక్షన్స్ 2009లో అక్కడి నుంచి పెరగాల్సిన కనెక్షన్స్ పోయి ఈరోజు 5 లక్షలు పడిపోయింది. ఇప్పుడు కూడా చూసినట్లయితే రోజు రోజు కనెక్షన్ సంఖ్య పడిపోతుంది తప్పితే ఎక్కడ పెరగట్లేదు. దానికి ఒకటి ఎక్కువగా కారణాలు మా వైపు నుంచే ఉన్నాయి. దాదాపు చెప్పాలంటే ఆపరేటర్స్ కంటే కూడా ఆ తప్పులు అనవచ్చు, లేకపోతే ఆ సమస్యకు పరిష్కారం చూపించలేకపోవడం కావచ్చు, అవన్నీ మా వైపు ఉన్నాయి, మా వైపే ఎక్కువ ఉన్నాయి. అది నెట్వర్క్ ఇష్యూ కావచ్చు, సెటప్ బాక్సులు ఇవ్వలేకపోవడం కావచ్చు, సర్వీస్ సెంటర్స్ ప్రాపర్గా లేకపోవడం వల్ల ఏమైనా రిపేర్ వస్తే సర్వీస్ చేయించలేకపోవచ్చు, వివిధ కారణాలతోటి కూడా సంఖ్య కొత్తగా పెరగట్లేదు, ఉన్నైపోతుంది. ఇది ఆపరేటర్లు ముఖ్యంగా ఎదుర్కొంటున్న సమస్య. అది మేము తీర్చాల్సినటువంటి అంశము. డెఫినెట్గా దీన్ని హానర్ చేస్తాము. అదేవిధంగా కూడా ధరలు కూడా 2019లో ఉన్న టారిఫ్ కంటే కూడా తర్వాత పెంచడం జరిగింది. నెక్స్ట్ వచ్చిన వాళ్ళు ఏది Yscrcp గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాని టారిఫ్ కూడా పెంచారు కానీ ఆదాయం అయితే పెరగలేదు. పోనీ పెంచిన టారిఫ్ తగ్గట్టుగా, అంటే కొత్త రేటు తగ్గట్టుగా ఏమైనా క్వాలిటీ సర్వీస్ ఇచ్చారంటే క్వాలిటీ సర్వీస్ లేదు, ధరలు పెంచారు, సమస్యలు పరిష్కరించలేదు. తద్వారా ఏమైందంటే కనెక్షన్ సంఖ్య కూడా పడిపోయింది. అదొకటి నిన్న కూడా చెప్పాను. ఈరోజు చాలా కాంట్రాక్టర్స్ కావచ్చు, సప్లయర్స్ కావచ్చు, మా సంస్థ నుండి చాలా అవుట్ స్టాండింగ్ బిల్స్ ఉన్నాయి, వర్కులు చేయించుకున్నారు. ఈరోజు కాంట్రాక్టర్స్ నేను చైర్మన్కి తీసుకున్న తర్వాత చాలామంది వచ్చి డబ్బులు అడుగుతున్నమాట వాస్తవం. సో అది ఏమైందా ఏంటి, ఎందుకు చేయించుకున్నారా డబ్బులు, మరి ఉన్న డబ్బులని ఎక్కడ ఖర్చు పెట్టారు, వీళ్ళందరికీ ఎన్ని కోట్ల రూపాయలు బిల్స్ కూడా వాళ్ళందరికీ పెండింగ్ ఉన్నాయి. వాళ్ళ ఇబ్బందులు చూస్తుంటే నిజంగా మాకు బాధ అనిపిస్తుంది. అవన్నీ కూడా మొత్తం చూస్తున్నాము. అసలు ఎందుకు వాళ్ళలో నిజమైన కాంట్రాక్టర్ లేరు. కొంతమంది మీకు తెలిసిందే, వర్క్ చేయకపోయినా కూడా ఆ రోజు ప్రభుత్వంతో సఖ్యతగా ఉన్న వాళ్ళు కొంతమంది వర్క్ చేయకపోయినా కూడా చేసినట్టుగా బిల్స్ పెట్టుకొని అలాంటివి కూడా సెగ్రిగేట్ చేస్తున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.